Modi ప్రభుత్వం త్రీ పాయింట్ ఓలో ఒక రిస్కీ పని చేస్తోంది. జనరల్గా ఏ పాలకులైనా రాష్ట్ర స్థాయిలో కానీ కేంద్ర స్థాయిలో కానీ ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగుల జోలికి పోకూడదు, పోరు. వాళ్ళతో పెట్టుకుంటే మొత్తం రిజల్ట్ తిరకాసులోకి వచ్చేస్తుంది. స్ట్రిక్ట్గా ఏమన్నా రూల్స్ పెట్టినా, ధర్మబద్ధంగా ఆఫీస్కి వచ్చి పని చేయండి అని వాళ్ళని బెదిరించినా లేకపోతే అదిమినా వాళ్ళు తిరుగుబాటుదారులుగా మారుతారు. ఒక ఉద్యోగి తిరుగుబాటుదారుడుగా మారాడంటే ఇంపాక్ట్ ఒక్కొక్క ఉద్యోగి ఈజీగా వెయ్యి మందికి చేస్తాడు. అందుకనే తప్ప రైటా అనేది పక్కన పెడితే ప్రభుత్వ ఉద్యోగుల జోలికి పోరు. అవసరమైతే వాళ్ళ టీఏలు డిఏలు ఇంకేవో పెంచుకుంటా పోతారు తప్ప ప్రభుత్వ ఉద్యోగుల జోలికి పోరు. భారతదేశంలో ఈ గవర్నమెంట్ సెక్టార్లో ఉండేటటువంటి ఉద్యోగులు, మెజారిటీ ఉద్యోగులు ఎంత బాధ్యతారాహిత్యంగా పనిచేస్తారో మనకు తెలుసు. కొంతమంది హర్ట్ అవ్వచ్చు, కానీ it is true. సరైన సమయానికి ఆఫీసులకు వెళ్ళకపోవటం, తంబేసేసి వెళ్ళిపోవడం, ఎవరన్నా తీసుకోండి, ఏ సెక్టార్లో తీసుకోండి, వైద్యులు తీసుకోండి, మొత్తం వైద్యాలయాల్లో వాళ్ళు ఉండరు. పొద్దున్న వస్తారు, రెండు నిమిషాలు కూర్చుంటారు, ప్రైవేట్గా ఒక ఎక్కడో ఒక చోట సెటప్ పెట్టుకుని ఉంటారు, అక్కడికి వస్తారు. వీళ్ళందరినీ ఇక్కడికి వచ్చేటటువంటి ఈ పేషెంట్స్ అందరూ అక్కడికి టర్న్ అవుతారు. ఇక్కడ జీతము అక్కడ ఒక్కొక్క పేషెంట్ దగ్గర ఎంతో కొంత స్వాహ. ఇలా చేయటం వల్ల ప్రతి చోట కూడా దెబ్బ తింటనే ఉంది వ్యవస్థ. అయితే కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన సర్కార్ వచ్చి రాగానే ఇప్పుడు ఉద్యోగులపైన దృష్టి పెట్టింది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన నాటి నుంచి ఉద్యోగులు సక్రమంగా కార్యాలయాలకు హాజరు కావడం లేదనే విషయం ప్రభుత్వ పెద్దల దృష్టికి వెళ్ళింది. ఈ మేరకు ఉద్యోగుల హాజరుపై కఠినముగా వ్యవహరించాలని అన్ని ప్రభుత్వ శాఖలను కేంద్రం ఆదేశించింది. తరచూ ఆఫీసులకు లేటుగా రావడం, సమయం ముగియకముందే వెళ్ళిపోవడం ఇక నుంచి కుదరదని ఆగ్రహం వ్యక్తం చేసింది. అదేవిధంగా మెజారిటీ ఉద్యోగులు బయోమెట్రిక్ హాజరు వేయడం లేదని పరిశీలనలో తెలిపింది. ఆలస్యంగా వచ్చినా లేదా ముందుగా వెళ్లిపోతున్న వారి సెలవుల్లో కోత పెట్టాలని కేంద్రం భావిస్తోంది. అత్యవసర పనులు ఉంటే తప్ప నెలలో రెండుసార్లు లేదా రోజుకు గంటకు మించకుండా లేటుకు రావడం పర్వాలేదని, అలా కాకుండా రోజంతా డుమ్మా కొడితే ఏమాత్రం ఉపేక్షించేది లేదని ఉన్నతాధికారులు ఇప్పటికే ఉద్యోగులకు వార్నింగ్ ఇచ్చారంట. మరి దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఉద్యోగులు అర్థం చేసుకొని సమర్థవంతంగా పనిచేస్తారా, లేకపోతే స్వేచ్ఛగా విహరిస్తారా? వాళ్ళ స్వేచ్ఛకు అడ్డుగా ఉన్న వాళ్ళపైన వ్యతిరేక ప్రచారం చేస్తారా? చూడాలి.